Hi friends, welcome back to my channel. అందరికీ ఒక్కొక్క పేరు పెట్టారు, మరి మా నాన్నకో పేరు పెట్టచ్చు కదా అని బాలు అంటంటే అత్తయ్య గారే పెట్టాలి అని మీనా అంటుంది. బాలరాజు అని ప్రభావతి అంటుంది. ఓహో పెంకి పెళ్ళామా ఊరుకో అని సత్యం అంటుంటే ఇంక ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకుంటారు. సరే గుడికి తీసుకువెళ్ళాల్సిన కారులో పెట్టారా? ఆ పెట్టాం నాన్న. సరే వెళ్దాం పదండి అని చెప్పడంతో ఇక అందరూ కారు ఎక్కి బయలుదేరతారు గుడికి. ఇంకందరూ గుడి లోపలికి వెళ్తుంటే కారు అడ్డంగా ఉందని సార్ కొంచెం ఆ కారు తీసి పక్కకి పెట్టండి అని బాలుకు చెప్పడంతో ఓకే అని కారు ఇంకా పక్కకి పెడతాడు బాలు. అమ్మ ఒక 100 ఇస్తారా సార్, ఒక 100 ఇస్తారా అని ఒక అబ్బాయి అడుక్కుంటుంటే అప్పుడే బాలు వస్తాడు. రే ఆఖరికి ఎంత దిగజారావురా, ఏం చేయాలి బాసు, నా పెళ్ళా ముందే నా purse, pant, cell phone, card అన్నీ లాగేసుకుని ఈ స్థితికి తీసుకువచ్చింది. పెగ్గు తాగాల్సిన వాడిని ఇక్కడికి తీసుకొచ్చి భక్తుడిలా మార్చాలనిపించింది మా ఆవిడికి. ఎక్కడి నుంచి వస్తాను చెప్పండి పత్తి నాకు, అందుకనే తన నుంచి తప్పించుకుని క్వార్టర్ కోసం ముష్టెత్తుకుంటున్నాను. చిచ్చిచ్చి ఏం బతుకురాని ఇది, ఒక్క పూటైనా భార్య చెప్పినట్టు విని ఆవిడని సంతోషపెట్టచ్చు కదా. తాగుబోతు వాడు మాట తాగుబోతు మాట వినడు, ఇక పెళ్ళం మాట వింటాడా బాసు? సరే గాని ఒక 100 ఇస్తావా? చచ్చినా ఇవ్వను. రే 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 ఆగాగు ఇట్రా, ఏంటి బాసు మనసు కరిగిందా సగం తాగబోతులాగా, నా బాధ అర్థం చేసుకున్నావా అని ఆ అబ్బాయి అంటుంటే, రేయ్ నువ్వు నీతో కానీ నన్ను పోల్చావంటే లాక్కెళ్ళి మీ ఆవిడకి అప్పచెప్తా. వద్దులే బాసు, ఎందుకు పిలిచావో చెప్పు. నువ్వు నేను చెప్పినట్టు చేశావనుకో 100 రూపాయలు ఏం కర్మ, 1000 రూపాయలు ఇస్తాను. 1000 రూపాయలా? మీరు మాట మందుదాట్లు ఉండబట్టే బార్లోకం కలకల్లాడుతుంది. ఏం చేసినా చేస్తాను బాసు, ఏం చేయాలో చెప్పండి. సరే అక్కడున్నాడు కదా అని మనోజం చూపిస్తాడు. ఇక బాలు చూపించి ఏదో ప్లాన్ చెప్తాడు. నటించడం కాదు బాసు, 1000 రూపాయల కోసం జీవిస్తాను. రేయ్ నువ్వు మందు కోసం జీవిస్తావని తెలుసు, కానీ నా పేరు మాత్రం బయటికి రాకూడదు, జాగ్రత్త. మరి ముందు డబ్బులు ఇవ్వు. డబ్బులు చేతిలో పెడితే నువ్వు పారిపోతే పని అయ్యాకే డబ్బులు అని బాలు అంటుంటే సరే బాసు అంటాడు. సరే గుర్తుపెట్టుకో, వాడిని మాత్రం ఇలా చేయాలి నువ్వు అని చెప్పి ఇక బాలు చెప్పడంతో సరే బాసు అలాగే చేద్దాము అని ఇక అబ్బాయి అంటాడు. ఇక గుళ్ళో అందరూ దండం పెట్టుకుంటూ ఉంటారు. అమ్మా ఆకలేస్తుంది అట్టుపండు ఇవ్వా అని మనోజ్ అంటుంటే, ఛే ఈడొకడు ఆకలేస్తే అస్సలు ఆగడు అని చెప్పేసి దండం పెట్టుకుని తిట్టుకుంటూ ఉంటుంది ప్రభావతి. రే కొబ్బరి చిప్ప అట్టిపండు ఏదిరా, ఏదైనా మింగేయడం అలవాటే కదమ్మా, రెండు మింగేశావా అని చెప్పేసి బాలు అంటుంటే నేనేంటి అటు చూడండి అని మనోజ్ అంటాడు. శృతి ఏమో అట్టిపండు, రవి ఏమో కొబ్బరి చిప్ప నేలకేసి కొట్టాలు తింటూ ఉంటే ఇంకే ప్రభావతి వాళ్ళందరూ చూసి నవ్వుతారు వాళ్ళిద్దరిని. పూజారి గారు అని ఇక సత్యం పిలవడంతో ప్రసాదం ఇచ్చి వెళ్తాడు. నాన్న ఇటు ఇవ్వు నేనా అని చెప్పేసి ఇక మనోజ్ వచ్చి అట్టుపండు తీసుకుని తినేస్తాడు. రే తొక్క కూడా మింగేకిరా, మాకు తెలుసులేరా అని మనోజ్ అంటే సరే పద అలా కూర్చుందాం వెళ్దాం కాసేపు పదండి రండి అని ఇంకా అలా కూర్చుంటారు. రవి శృతి మీరు కూడా రండి ఇక్కడ కూర్చుందాము అని ఇక కాసేపు కూర్చుంటారు. అప్పుడే ఇక బయటికి వెళ్ళిపోతుంటే బాలు పురమాయించిన మనిషి అయితే వచ్చి మనోజ్ మీదకి వచ్చి రే ఎక్కడికి రా వచ్చా, ఎక్కడికి రా వచ్చావా అని చెప్పేసి ఇక మనోజ్ని కొడుతుంటే ఆగండి మీరెవ్వరు నా దగ్గర రాకండి అని చెప్పేసి అంటాడు. నాకు తెలిసిపోయిందిరా, నీ మొత్తం అర్థమైపోయిందిరా, ఈ గుళ్ళో అడుగుపెట్టే అర్హత నీకు లేదురా, ఎందుకు వచ్చావురా, ఎందుకు వచ్చావు, ఏ ముఖం పెట్టుకుని వచ్చావురా, నీ గురించి వీళ్ళకి తెలీదు, నాకు తెలుసురా, అంతా తెలుసు, మొత్తం తెలుసు, చెప్పు ఏమేం మింగావో తెలుసు. అచ్చం నాలాగే మాట్లాడుతున్నాడే స్వామి, మీకు వాడి గురించి మొత్తం తెలుసా అని బాలు అంటుంటే, ఎవరినైతే మోసం చేశావో చెప్పరా, చెప్పు. కన్నని వాళ్ళని మోసం చేసిన సంగతి తెలుసు, కట్టుకున్న దాన్ని మోసం చేసిన సంగతి తెలుసు, తోడబుట్టిన వాళ్ళని అన్నీ తెలుసురా, అన్నీ తెలుసు, అన్నీ మోసం చేసావని తెలుసు, వెరీ ఇంట్రెస్టింగ్, అన్నీ తెలుసా అని శృతి అంటుంటే, నువ్వు కొత్తగా చేసిన మోసం సంగతి చెప్తావా చెప్పవా, ఒప్పుకుంటావా లేదంటే నన్నే ఒప్పించమంటావా అని ఇంకా మనోజ్ని కొడుతూ ఉంటాడు. ఏం చేసావో చెప్పురా అని కొడుతుంటే, ఏమింగేవో చెప్పరా, తప్పు చేసావో చెప్పరా అని ఇంక కొడుతూనే ఉంటాడు. అయ్యా అయ్యా నా కొడుకుని కొట్టి కొట్టి చంపేసేలా ఉన్నాడు, ఏవండి ఆపండి, ఏదో చెప్తున్నాడు కదా చెప్పనివ్వు అని సత్యం అంటుంటే, చెప్పడం లేదండి, కొట్టి చంపేసేలా ఉన్నాడు బామ్మ అని పారిపోతుంటే మనోజ్ ఇక ఎక్కడికి రా పారిపోయేది, మనుషుల దగ్గర నుంచి తప్పించుకున్నంత ఈజీగా నా దగ్గర నుంచి తప్పించుకుందాం అనుకుంటున్నావా అని మనోజ్ని కొడుతుంటే, అమ్మ కొడుతున్నాడమ్మా ఆపమ్మా అని మనోజ్ అంటాడు. ఇది మన ఏర్పాటే మీనా, ఇప్పుడు నగల గురించి కక్కిస్తాడు చూడు అని ఇక బాలు మీనాతో చెప్తుంటే అవునా అని చెప్పేసి ఇంకా ఆనందపడుతుంది మీనా. అయ్యో కొట్టకయ్యా, ఆగవయ్యా బాబు, చాలు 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 నీకు దండం పెడతాను అని ప్రభావతి వచ్చి మధ్యలో ఆపుతుంది. నీకన్నీ తెలుసని నాకు అర్థమైంది, మా వాడిని వదిలిపెట్టండి స్వామి, ఇంకేం మిగిలింది స్వామి, ఉన్నదంతా బయట పెట్టేశారు కదా, పైనుంచి కింద దాకా వాతలు తేలేలా కొట్టారు, ఇంకేముంది స్వామి చెప్పడానికి, అడ్డులెగు, ఏయ్ రారా అని చెప్పేసి ఆ స్వామి అంటుంటే, అయ్యయ్యో కొట్టకండి కొట్టకండి అని చెప్పేసి ఇక ఆపుతుంటూ ఉంటుంది ప్రభావతి. అది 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 అదేంటంటే అని మనోజ్ అంటుంటే అప్పుడే ఇక ఆ స్వామి వల్ల పెళ్ళాం వస్తుంది. ఏరా లకలకలకలక ఆగడానికి డబ్బులు ఇవ్వలేదని వెధవేషాలేసి డబ్బులు అడుక్కుంటున్నావా, మందు కోసం పూనకం వచ్చినట్టు నటిస్తున్నావా, దేవుడు గుళ్ళోనే భక్తులను మోసం చేస్తున్నావా, పదరాని సంగతి చెప్తాను అని ఇక వాళ్ళ పెళ్ళాం తీసుకువెళ్ళిపోతుంది. అమ్మయ్య బతికిపోయాను, నువ్వు కాదు మద్దరం బతికిపోయాము అని మనసులో అనుకుంటుంది ప్రభావతి. ఆఖరి నిమిషంలో వాడు నోరు విప్పే టైంకి ఈవిడొచ్చింది. ఛే అని బాలు అంటుంటే, అయినా గుళ్ళో ఇలాంటివన్నీ ఏంటండి, పదండి వెళ్దామని మీనా అంటుంటే, గుళ్ళో ఇంతమంది ఉండగా వాడు నిన్నే ఎందుకు కొట్టాడు మనోజ్, పైగా నాటకం ఆడేవాడికి అన్నయ్య చరిత్ర మొత్తం ఎలా తెలిసిపోయింది అని రవి అంటుంటే, మనోజ్ ఇదే గుడి ముందు అడుక్కునేవాడా అని చెప్పేసి ఇక శృతి అంటుంటే, రే అవును నేను కూడా ఇక్కడే చూశాను అని మీనా అంటుంది. అమ్మ మనం వెళ్ళి దీపాలు వదులుదాం పదా అని చెప్పి ఇంకా మనోజ్ అంటుంటే, వాడు మళ్ళీ వస్తాడేమో జాగ్రత్తరా అని బాలు అంటాడు. ఇక్కడ తప్పించుకున్నా నేను వదలను, నీ చేత నిజం కక్కిస్తాను అని మనసులో అనుకుంటాడు ఇక బాలు. ఇక సంజు ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు.
మౌనిక మరియు వాళ్ళ అత్తయ్య గుడికి వెళ్తుంటే వెళ్ళొస్తామండి అంటుంది మౌనిక. చూడు, నువ్వు గుడికి వెళ్ళావా, దర్శనం చేసుకున్నావా, దండం పెట్టుకున్నావా, దీపాలు వదిలావా, ఇంటికి వచ్చావా అన్నట్టే ఉండాలి. కాదని నీ ఆలోచన డైవర్ట్ అయిందో ఈసారి నేను మాట్లాడను, నా చేతులు మాట్లాడతాయి. ఏంట్రా గుడికి వెళ్ళే పిల్లని భయపెడుతున్నావు? దాన్ని ప్రశాంతంగా వెళ్ళనివ్వవా? నా కోడలికి ఎలా నడుచుకోవాలో తెలుసు, తనేం చిన్నపిల్ల కాదు. నువ్వు వెళ్ళమ్మా మౌనిక, వాడి మాటలేం పట్టించుకోకు. వెళ్ళొస్తానండి అని మౌనిక చెప్పేసి ఇంకా గుడికి బయలుదేరుతుంది. ఏంటి దాని ముందు నన్ను తిడుతున్నావు? లేకపోతే ఏంట్రా, అది నీ భార్య అనుకుంటున్నావా, బానిస అనుకుంటున్నావా? ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అంటూనే ఉంటావు. భార్య అంటే భర్త కంట్రోల్లోనే ఉండాలా ఎప్పుడు? ఏంటి మీరు చెప్పిన మాటే వినాలా? మీకు నచ్చిన పనే చెయ్యాలా? లేకపోతే తనకి ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోమంటావా? తను పుట్టింట్లో పద్ధతిగా పెరిగొచ్చిన పిల్లరా, ఎలా నడుచుకోవాలో తెలుసు. రాను రాను నువ్వు కూడా మీ నాన్నలాగే తయారవుతున్నావు. అప్పుడప్పుడు మనుషుల్లోకి నడుచుకోవడం నేర్చుకో. నా కొడుకుని చిన్నప్పుడే అన్నీ నేర్పించాను అని వచ్చి ఇంకా సంజు వాళ్ళ నాన్న అంటాడు. ఇప్పుడు వాడు కొత్తగా నేర్చుకోవడానికి ఏమీ లేదులే. హలో డాడ్, ఎలా ఉన్నావు my son? నేను బాగున్నాను డాడ్, నువ్వెలా ఉన్నావు? నీ పాలిటిక్స్ హడావిడేమో కానీ నువ్వు మొత్తం పూర్తిగా వెంటనే మర్చిపోయావు డాడీ. ఇద్దరు ఆడవాళ్ళ మధ్య ఒక్క మగాణ్ణి, ఇంట్లో నా మాటే చెల్లట్లేదు తెలుసా? కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను. ఏయ్ ఆగు, నువ్వెందుకు వెళ్తున్నావు? ఇంట్లో చిన్న మహారాణి ఉంది కదా వీడి భార్య, తనంత తెమ్మని చెప్పు. మౌనిక గుడికి వెళ్ళిందండి. గుడికి వెళ్ళిందా లేక గుడి పేరు చెప్పి వాళ్ళ అన్నని చూడడానికి పుట్టింటికి వెళ్ళిందా? గుడికి వెళ్ళింది డాడీ. నేనే చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి మరీ పంపించాను అని సంజు అంటుంటే సంజు వాళ్ళ నాన్న అవుతాడు. ఓహో, నువ్వే పంపించావా? శభాష్ రా కొడక, శభాష్. అరే పిచ్చోడా, తను ఏదైనా చేయాలనుకుంటే అన్నీ నీకు చెప్పే చేస్తుంది అనుకుంటున్నావా? తనకి వెళ్ళాలనిపిస్తే ఎలాగైనా వెళ్తుంది. నో డాడీ, నా గురించి తనకు బాగా తెలుసు. తను ఏదైనా తప్పు చేస్తే ఎలా రియాక్ట్ అవుతున్నా కూడా తనకి బాగా తెలుసు అని చెప్పి సంజు అంటుంటే, అందుకే నాకు చెప్పకుండా తను ఎక్కడికి వెళ్ళట్లేదు. నేనంటే తనకి లిటిలరీ చెప్పడం ఎందుకులే నాన్న. ఓహో, నీ పెళ్ళాంని నువ్వు కంట్రోల్లో పెట్టుకున్నావని చాలా గర్వంగా ఫీల్ అవుతున్నట్టున్నావు కదా. అదంతా నీ భ్రమరా? భ్రమ నాన్న? ఏం మాట్లాడుతున్నావు డాడ్? రేయ్, తను నీ కళ్ళు కప్పి బయట చేయాల్సిందంతా చేస్తుంది. కొంచెం అర్థమయ్యేలా చెప్పండి నాన్న. చెప్తా చెప్తా ఉండు అని ఇక ఫోన్ తీస్తాడు సంజు వాళ్ళ నాన్న. చూడురా చూడు, తనేం చేస్తుందో చూడు అని ఇక సుశీలమ్మ పుట్టినరోజు నాడు తీసుకున్న సెల్ఫీ చూపిస్తాడు సంజుకి ఇక సంజు వాళ్ళ నాన్న. మౌనిక నీకు గుడికని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళిందంట్రా, చెప్పరా చెప్పు. ఇదేనా తనకి నువ్వంటే భయం? ఇదేనా భార్యని కంట్రోల్లో పెట్టుకోవడం? ఏంటి మమ్మీ?
మౌనిక గుడికి వెళ్ళింది కదా? అవునరా గుడికి వెళ్ళింది. ఆ రోజు కూడా గుడికే వెళ్ళింది కదా? అవునరా గుడికి వెళ్ళింది. మరి వాళ్ళింట్లో ఎందుకుంది? ఈ ఫోటోలో ఎలా కనిపిస్తుంది? నన్ను అడిగితే నాకేం తెలుసు, చెప్తావా లేకపోతే అని చెప్పేసి సంజు వాళ్ళ నాన్న చెయ్యెత్తుంటే ఇక అలా అల్లిపోతుంది సంజు వాళ్ళమ్మ. ఆ రోజు మేము నిజంగానే గుడికి వెళ్ళాము. తిరిగి వచ్చే దారిలో వాళ్ళ రవి వదిన కనిపించి బామ్మ పుట్టినరోజుంది రమ్మని బతిమలాడితే పంపించకపోతే బాగోదని నేనే పంపించానండి. మరి నేను ఎక్కడికి వెళ్ళింది అని పదే పదే అడిగాను. కానీ నువ్వేం చెప్పావు? గుడికే వెళ్ళింది అని చెప్పావా లేదా అని సంజు అంటుంటే, ఒక తల్లి ఉండి కొడుకునే మోసం చేస్తావా? ఛీ, అది కాదురా నేను చెప్పేది ఏంటంటే, ఏయ్ నోర్మీవే, ఇంటికొచ్చిన కోడల్ని కంట్రోల్లో పెట్టుకోవడం చేత కాకపోగా తనని వెనకేసుకుని వస్తావా? ఇప్పుడైనా నిజంగా గుడికే వెళ్ళిందా లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళని కలవడానికి వెళ్ళిందా? లేదండి, ఈరోజు నిజంగానే గుడికి వెళ్ళింది. ఆహా, గుడికి వెళ్ళిందా? అయితే ఏ గుడికి వెళ్ళిందో చెప్పు, నేను అక్కడికి వెళ్తాను. తను అక్కడ లేకపోయినా వాళ్ళ అన్నయ్య వాళ్ళ గుడికి వచ్చినా అప్పుడు చెప్తాను నేనేంటో. చెప్పు ఏ గుడికి వెళ్ళింది అని ఇక సంజయ్ వాళ్ళ నాన్న అడుగుతుంటే శివాలయానికి వెళ్ళిందండి. సరే అని ఇక సంజు చెప్తానని చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరతాడు. అలా ఎర్రి మొహమేసి చూస్తావే, వెళ్ళి కాఫీ తీసుకునిరా అని చెప్పడంతో ఇక లోపలికి వెళ్ళి కాఫీ పెడుతుంది సంజు వాళ్ళమ్మ. మౌనిక గుడికి వెళ్తుంది. అప్పుడే ఇక మౌనిక వాళ్ళ అమ్మ నాన్న అందరు ఎదురవుతారు. అరే మౌనిక, అన్నయ్య వదిన మీరు ఈ గుడికి వచ్చారా? అవునమ్మా. మీ అత్తగారు రాలేదా మౌనిక? ఇంట్లో పనుందని ఆగిపోయారమ్మా. ఇవాళ అల్లుడు గారితో కలిసి రావాల్సింది కదమ్మా. ఆయన అసలే ఆయన పదాడుతుంటే ప్రభావతి, కోటీశ్వరుడు, నువ్వు డబ్బున్నోళ్ళు దండకం చదవకు, ఎంత కోటీశ్వరులైనా దేవుడి ముందు ఏమీ లేని వాళ్ళు మాత్రమే అని చెప్పేసి బాలు అంటుంటే ఆయన బిజీగా ఉన్నారు నాన్న. అత్తయ్య, ఉసిరి చెట్టు దగ్గర జనాలు ఎక్కువ ఉన్నారు, ముందు కార్తీక దీపాలు వదులుదామా అని రోహిణి అంటుంటే, అవునవును ముందు అందరూ కోనేటిలో దీపాలు వదులుదాం పదండి అని ప్రభావతి అంటుంటే పదండి అని ఇంకా మౌనికను తీసుకుని అందరూ కోనేటి దగ్గరికి వెళ్తారు. ఇంకందరూ దీపాలు వెలిగించి కోనేటిలో వదిలిపెడతారు. అమ్మ మౌనిక, అందరం ఉన్నప్పుడు నువ్వు లేవే అనిపిస్తూ ఉంటుంది, కానీ అనుకోకుండా బామ్మ పుట్టినరోజు నాడు వచ్చావు. ఇప్పుడు కూడా అనుకోకుండా కలిశాము. చాలా సంతోషంగా ఉందమ్మా మౌనిక. నేను ఒక్కదాన్నే రావాల్సి వచ్చినందుకు చాలా ఫీల్ అయ్యాను నాన్న, కానీ ఇలా మీ అందరినీ చూశాక చాలా సంతోషంగా ఉంది. కార్తీక పౌర్ణమి రోజున ఎవరో ఒక ముత్తైదుకి తాంబూలం ఇవ్వాలి అనుకోకుండా ఈ అంటిపడిచే వచ్చింది. ఇంతకంటే మనం మంచి కోరే వాళ్ళు ఎవరు ఉంటారు? ఆ వైనం బాకీ నీకే ఉంది మౌనిక అని మీనా అంటుంటే, అయితే అదృష్టం నాదేనన్నమాట అని మౌనిక అంటుంది.
ఏమీనా వెళ్ళి తీసుకుని రా అని ఇక ప్రభావతి చెప్పడంతో ఇంకా వీళ్ళందరూ వాయనం ఇస్తూ ఉంటారు మౌనికకి. అప్పుడే సంజు వచ్చి ఆ వాయనాన్ని గాలికేసి కొడతాడు. ఏయ్, ఎంత ధైర్యమే నీకు, నాకు చెప్పకుండా ఇంట్లో చెప్పకుండా గుడి పేరు చెప్పి నన్ను కొట్టిన వాణ్ణి కలవడానికి, నా శత్రువు చూడడానికి వస్తావా, నన్ను మోసం చేయాలని చూస్తావా అని సంజు అంటుంటే, లేదండి నిజంగానే మా వాళ్ళు వచ్చే విషయం నాకు తెలీదు, ఇక్కడికి వచ్చాకే చూశాను అని మౌనిక అంటుంటే నోర్మి అని సంజు అంటాడు. ఎందుకే నాటకాలు ఆడుతున్నావు బాబు, నిజంగానే మౌనిక ఇక్కడే అని ప్రభావతి అంటుంటే, ఆపండి, మీరందరూ కలిసి నా భార్యని నా నుంచి దూరం చేస్తున్నారు కదూ, ఇలా దొంగతనంగా కలుసుకుని ఏం నేర్పించాలని చూస్తున్నారు? అయ్యో లేదు బాబు, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, ఆపండి అంకుల్, ఇది మొదటిసారి కాదు, ఎప్పుడు చూసినా గుడి గుడి అని వెళ్తుంటే భక్తి ఎక్కువేమో అనుకున్నాను, కానీ తనకి పుట్టింటి మీద ప్రేమ ఎక్కువ అని అర్థమైపోయింది. మొన్నటికి మొన్న నాతో గుడికని చెప్పేసి బామ్మ పుట్టినరోజు ఫంక్షన్కి వచ్చింది. ఎందుకు ఇన్ని అబద్ధాలు చెప్తుంది, ఎందుకు నన్ను మోసం చేస్తుంది? మొన్న మీ అమ్మగారు పంపిస్తేనే వచ్చింది అని రవి అంటుంటే, ఏయ్ చాలా ఆపు, ఇంటికి వచ్చాక ఆయన నాకు నిజం చెప్పాలి కదా, చెప్పపెట్టకుండా దాస్తుంటే ఏంటి అర్థం అని చెప్పి సంజు అంటుంటే, ఇలా గుడికని చెప్పి చాలాసార్లు ఇంట్లోంచి బయటికి వస్తుంది, మీ ఇంటికి వస్తుందా లేకపోతే ఇంకెవడింటికైనా వెళ్తుందా చెప్పమని చెప్పు అని చెప్పేసి సంజు అంటుంటే ఇంక ఇంట్లో వాళ్ళందరూ అలా చూస్తూ ఉండిపోతారు. నిన్ను అని చెప్పేసి ఇక సంజు మౌనికని కొట్టబోతుంటే అప్పుడే బాలు వచ్చి ఇంకా ఆపేసి సంజుని అయితే చితకబాస్తాడు. ఏవండి ఆపండి, ఎంత ధైర్యం రా నీకు, ఎంత ధైర్యం నీకు, మా చెల్లినే అంటావా, మా చెల్లి మీద చేయి చేసుకుంటావా, ఎంత ధైర్యం రా నీకు అని ఇంకా బాలు అయితే కాలర్ పట్టుకుంటాడు సంజుది. ఇక ఇద్దరు కొట్టుకుంటే ఇంట్లో వాళ్ళందరూ ఆపడానికి ట్రై చేస్తారు. నిన్ను అడ్డంగా నరికేస్తాను రా, ఇవాళ నేను చంపేస్తాను రా నేను అని ఇంకా బాలు అంటుంటే ఇక అందరూ చూస్తూ ఉండిపోతారు. నెక్స్ట్ వచ్చే ప్రేమలో అయితే ఇంటి అల్లుడి మీద చేయి చేసుకుంటావా, ఏంట్రా ఏంటి అని చెప్పి ప్రభావతి అంటుంటే, నా చెల్లి మీద చేయి వేస్తే ఈ చెవట అలా చూస్తూ ఊరుకోరా నేను, వాళ్ళు మౌనికని బాగా చూసుకోవడం లేదా అని ప్రభావతి అంటుంది. మౌనిక అక్కడ కష్టాలు పడుతుందా అని సత్యం అంటుంటే, ఇంకో పక్క సంజు ఏమో మౌనిక చేయి పట్టుకుని నేను నిన్ను ఎలా టార్చర్ చేశానో ఇక్కడ జరిగిన అన్నీ చెప్పి నువ్వు నాకు అవసరం లేదని చెప్పేసి ఆ ఇంట్లో వదిలేసి వచ్చేస్తాను పదా అని చెప్పేసి మౌనిక అని అంటాడు సంజు. వదలండి, ఇంకొకసారి నేను వెళ్ళడం తప్పేనండి, ఇంకెప్పుడు మా వాళ్ళ దగ్గరికి వెళ్ళనే వెళ్ళను అని చెప్పేసి ఇంకా దండం పెట్టి అడుగుతుంది మౌనిక. అప్పుడే ఇక మౌనిక వాళ్ళ నాన్న ఫోన్ చేస్తాడు. నువ్వు ఇంకా ఎవరితోనూ మాట్లాడడానికి కూడా వీల్లేదు అని చెప్పేసి ఇంకా సంజు అయితే ఫోన్ తీసేసుకుంటాడు మౌనిక దగ్గర నుంచి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తుంటాయి. Bye friends.